హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆర్ఆర్బీ గ్రూప్ d నుంచి గ్రూప్ డికి సంబంధించిన ఒక నోటిఫికేషన్ వచ్చింది, ఒక నోటీస్ వచ్చింది. ఆర్ఆర్బీ రెండు వేల పంతొమ్మిది గ్రూప్ d ఎవరైతే రాశారో టెక్ కొన్ని టెక్నికల్ కారణాల వల్ల వాళ్ళకి రిఫండ్ రాలేదు. ఒక చివరి అవకాశం ఇస్తున్నామంటూ ఈసారి ఒక నోటీస్ కూడా మనకి రిలీజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు నోటీసులకు సంబంధించి చాలామంది అప్లోడ్ చేశారు, కానీ కొన్ని కారణాల వల్ల, అంటే ఒకే నెంబర్ ఇవ్వడం వల్ల, ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటే వాళ్ళ నాన్న నెంబర్ కానీ వాళ్ళ నెంబర్ ఏదో ఒక నెంబరు రిపీట్ అయిన నెంబరు ఒకే నెంబర్ని ఇవ్వడం వల్ల అక్కడ వాళ్ళకి రిఫండ్ చేయలేకపోయిందంట. అంతేకాకుండా యూపీఐ క్రెడిట్ కార్డుల ద్వారా పే చేసిన వాళ్ళు క్రెడిట్ కార్డులు యూపీఐ నెంబర్లు అటు ఎక్స్పైర్ అయిపోయడం అయిపోయి ఉండడం వల్ల వాటికి వాళ్ళకు కూడా ఇవ్వలేకపోయారు. బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా మిస్టేక్ ఇవ్వడం వల్ల బ్యాంక్ ట్రేస్ చేయలేకపోయిందంట. లేదా I F S C code number I F S C code తప్పు రావడం వల్ల కూడా బ్యాంక్ ట్రేస్ చేయలేకపోవడం వల్ల వాళ్ళకి అమౌంట్ పంపించ అది రిఫండ్ ఇవ్వలేకపోయిందంట.
ఎస్సీ ఎస్టీ రెండు వందల యాభై రూపాయలు, ఓబీసీ జనరల్ వారికి నాలుగు వందల రూపాయలు.
అయితే దీనికి అప్లై చేయడానికి లాస్ట్ డేటు ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పది గంటలకు ఓపెన్ అవుతుంది. అదేవిధంగా ఎప్పుడు క్లోజ్ అవుతుంది అంటే ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఐదు గంటలకి క్లోజ్ అయిపోతుంది అనేసి చెప్పింది. అంతేకాకుండా మనం డీటెయిల్స్ ఇచ్చినప్పుడు ఓటీ త్రూ ఓటీపీ ద్వారా మాత్రమే జరుగుతుంది. అదే మీరు అప్పుడు ఏదైతే రిజిస్టర్ అయ్యి ఉండే ఈమెయిల్ ఏదైతే ఇచ్చారో, రిజిస్టర్డ్ ఈమెయిల్ ఏది ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడికి కానీ, మీరు ఏ ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ కానీ ఓటీపీ వస్తుందట. ఓటీపీ ద్వారా మాత్రం ఆథెంటికేషన్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా కొత్త నెంబర్, ఇప్పుడు ఏ నెంబర్ కొత్త నెంబర్ ఇవ్వచ్చు అని డౌట్ రావచ్చు, మీకు కొత్త నెంబర్ అయినా ఇవ్వచ్చు. మీ ఆథెంటికేషన్ ఓటీపీ ఉంది కాబట్టి ఆ నెంబర్ని యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు. పాత నెంబర్లు పనిచేయలేదు కాబట్టి అవి ఫెయిల్ అయినాయి కాబట్టి మళ్ళీ కొత్త నెంబర్ ఇచ్చుకోవచ్చు. ఎవరైతే రిఫండ్ రాలేదో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకొని అప్డేట్ చే చూడండి, డేటా అప్డేట్ చేసుకోండి. మీకు వెబ్సైట్లోకి, సికింద్రాబాద్ వెబ్సైట్లోకి వెళ్ళగానే మనకి క్లియర్గా కనిపిస్తుంది.
Only one refund for bank account. ఒక అకౌంట్కి ఒక్క రిఫండ్ వస్తుంది కాబట్టి ఎవరు కంటే ఎక్కువ అకౌంట్లు, అది రెండు ముగ్గురు క్యాండిడేట్లు ఒకే అకౌంట్ను వాడొద్దు, గమనించండి.
ఇదిగోండి, ఇరవై ఆరో తేదీ నుంచి ఇది ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ refund the bank details update అనేది ఇప్పుడైతే ఓపెన్ అయితే లేదు, రేపు చూపిస్తుంది అన్నట్టుంది. అదే ఈరోజు పది గంటలకి, ఈరోజు మనం ఇరవై ఆరో తేదీ నోటీస్ చేస్తున్నాం కాబట్టి ఇరవై ఆరో తేదీకి చూపిస్తానని చూపిస్తుంది. కాబట్టి ఇంకేమైనా డౌట్లు ఉంటే ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోను లాస్ట్ వరకు చూసినందుకు thanks. మన ఛానల్ నచ్చితే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.